తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థిగా కార్యకర్తల కోలాహలాల మధ్య నామినేషన్ వేశారు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నామినేషన్ వేస్తున్నారని తెలిసి తెనాలి నియోజకవర్గం నుండి కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పలు వాహనాలపై ఊరేగింపుగా బయలుదేరి గుంటూరు వెళ్లారు. గుంటూరులో ఊరేగింపుగా బయలుదేరిన కూటమి నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలతో తెనాలి నుంచి వచ్చిన కూటమి కార్యకర్తలు, నాయకులు కలిసిపోయారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను తోడ్కొని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్లు ప్రత్యేక వాహనం పైన ఎక్కారు. వారిరువురు ప్రజలకు అభివాదం చేస్తూ ఊరేగింపుగా బయలుదేరారు. గత శాసనసభ ఎన్నికల్లో నామినేషన్ సమయంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఎలాగైతే మనోహర్కు సహకరించారో అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు మంత్రి మనోహర్ దగ్గరుండి కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ కలెక్టర్ ఆఫీస్కు వెళ్లి రాజా నామినేషన్ ప్రక్రియలో పాల్గొన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థులు గతంలో ఎప్పుడు ఈ విధమైన కోలాహలంతో నామినేషన్లు వేసిన దాఖలాలు లేవు అని పలువురు వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు మంత్రి పార్థసారథి, మాజీ మంత్రి ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు, ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, పల్లా శ్రీనివాసరావు, మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు, మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, మాజీ మంత్రి నన్నపనేని రాజకుమారి, జెడ్పీ చైర్మన్ క్రిస్టియనా తదితరులు పాల్గొన్నారు.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్ సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కథం తొక్కగా, భస్మాసురులందరూ ఇక భస్మమే రచిత్తుగా. ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం.
ఆ మూడు రంగులు
శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. లక్ష కోట్లు చేసావు అప్పులు, ఆ లెక్క పెడితే చాలవు నీ తప్పులు, చేతకాని మాటలే నీ గొప్పలు. ఆ.
గుంటూరు కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీలు బలపరిచిన అభ్యర్థిగా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారుల ఆశీస్సులతో ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ సందర్భంగానే మూడు పార్టీల కార్యకర్తలు, నాయకుల కోలాహలం మధ్య ఈరోజు చేసినటువంటి నాయక నామినేషన్ వారి గెలుపు నల్లేరు మీద నడకని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక్కడ గెలుపు అనేది ముఖ్యం కాదు, నూటికి తొంభై శాతం ఓట్లు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి అభ్యర్థ అభ్యర్థిత్వం వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. వాటిని ఏ విధంగా పోలింగ్ స్టేషన్ వరకు తీసుకొచ్చి ఓటు చేయించుకోవాలనే దాని మీద కార్యకర్తలందరూ కూడా ప్రత్యేక దృష్టి పెట్టడానికి ఇవాళ సిద్ధమవుతా ఉన్నారు. గతంలో సాధారణ ఎన్నికల ముందు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన కింద వ్యతిరేకత చాప కింద నీరులా కనపడి మూడు అసెంబ్లీ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో నూట ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం వహించేటటువంటి ఉత్తరాంధ్ర కానీ, దక్షిణ రాయలసీమ, ఉత్తర రాయలసీమ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో ఆ రోజున సత్తా చాటి సాధారణ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించబోతుందని ముందుగానే అర్థమైంది. ఈ ఎనిమిది నెలల కాలం కూటమి ప్రభుత్వ పనితీరుకి ఈరోజు మొట్టమొదటిగా వచ్చినటువంటి ఎన్నికగా ఉన్నటువంటి ఈ పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నిక ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు ఈ ప్రభుత్వం యొక్క పనితీరుకి నిదర్శనంగా నిలబడబోతా ఉంది. ముఖ్యంగా పట్టభద్రులు, ఉద్యోగస్తులు కానీ, ఉపాధ్యాయులు కానీ, నిరుద్యోగ పట్టభద్రులు కానీ వారి యొక్క సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. వారే కాదు, అన్ని వర్గాల సమస్యల పట్ల వారికి పూర్తి అవగాహన ఉంది. అదేవిధంగా పార్టీ కార్యకర్తల సంక్షేమం పట్ల, వాళ్ళ యొక్క మంచి చెడుల పట్ల పూర్తి అవగాహన ఉంది. ఖచ్చితంగా పార్టీకి, అదేవిధంగా పట్టభద్రులకి, ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులు అందరికీ కూడా న్యాయం చేసే అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఎప్పుడూ లేని విధంగా భారీ మెజార్టీతో గెలిపించి శ్రేణులందరూ కూడా సంబరాలు త్వరలోనే చేసుకోబోతా ఉన్నాం అనేది ఈ నామినేషన్ సందర్భంగా రుజువైందని చెప్పి తెలియజేస్తూ నామినేషన్కు ఇచ్చేసిన ప్రతి కార్యకర్తకి, మూడు పార్టీల కార్యకర్తల నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఈ యొక్క పట్టభద్రుల ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వానికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులకి, శాసనసభ్యులకి, కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు ఇది ఒక మహోన్నతమైనదిగా నేను భావిస్తూ ఉన్నా. ఇప్పటి వరకు నా రాజకీయ ఆలోచన, రాజకీయ జీవితం ఒక నియోజకవర్గానికో ఒక ప్రాంతానికో సంబంధించి అయితే ఇప్పుడు ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్న పట్టభద్రుల యొక్క సమస్యల పట్ల, ఉపాధి కల్పించడం పట్ల, నిరుద్యోగ యువతను ఆదుకునే పట్ల ప్రభుత్వంతో కలిసి పనిచేసే కార్యక్రమాన్ని నా మీద ఈ బాధ్యత ఉంచినటువంటి కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క విధానం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళటానికి నిరంతరం ప్రయత్నించే ఈ ప్రభుత్వానికి ఈనాడు పట్టభద్రులుగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, పనిచేసే ప్రభుత్వానికి, ప్రగతి సాధించే ప్రభుత్వానికి, ఈ రోజున మంచి ప్రభుత్వానికి, ఏడు నెలలుగా కొనసాగుతున్నట్టు ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత ఈరోజు పట్టభద్రుల మీద ఉంది అని చెప్పే భావన. ఆ నేపథ్యంలో ఒక వ్యక్తిగా, ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ అందరి యొక్క సహకారం, ఆశీస్సులు, సహాయాన్ని కోరటం అనేది నా బాధ్యత అయినా కూడా ఈ రోజున ఈ ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. ఆ రకంగా ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వానికి మీరు మరొక్కసారి ఓటేయమని చెప్పి కోరుకుంటూ, ఈ గెలుపు, కాబోయే గెలుపు, విజయం ఈ రోజున ఈ ప్రభుత్వానికి అని చెప్పి మనందరం కూడా కూటమి విజయం అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ప్ర మరి మరి ఈ సందర్భంలో మీ అందరికీ తెలుసు, ఎవరైతే ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని నాకు మద్దతు ఇచ్చి నన్ను గౌరవించి చూపించిన ఆత్మీయాన్ని ఎప్పుడూ మర్చిపోలేను. మరి ముఖ్యంగా ఉద్యోగ సంఘాలకి, నిరుద్యోగ యువతకి ఈ రోజున ఎవరైతే ప్రైవేటు యాజమాన్యం వీళ్ళందరూ ఉన్నారు కదా, అందరి సమస్యలు విద్యా విధానం పట్ల కానీ, లేకపోతే ప్రభుత్వ సంఘాల సమస్యల పట్ల కానీ, అంతేకాకుండా నిరుద్యోగ యువతకి ఉద్యోగ సంకల్పాన్ని చేసేదానికి కానీ నేను ఎప్పుడు కూడా మీతో కలిసి పని పనిచేస్తానని చెప్పి, ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజున అరిసేవారు పనిచేస్తారో చేయలేరు చెప్పలేరు, కానీ ప్రభుత్వ ప్రతినిధిగా ప్రభుత్వం యొక్క గెలుపు ద్వారా ఈనాడు నేను శాసనమండలి సభ్యుడినైతే ఈ రోజున ప్రజల తరఫున ప్రభుత్వానికి సారథిగా ఉంటానని చెప్పి అది నూటికి నూరు పాళ్ళు వాస్తవం అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
చేశాను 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 చేశాను.
ముప్పై మూడు నియోజకవర్గాల్లో నేను అందరినీ కలిసా. ఒక్క నిమిషం. ముప్పై మూడు నియోజకవర్గాల్లో అందరినీ కలిసా. ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఎవరైతే ఓటర్లుగా ఉన్నారో వాళ్ళందరి యొక్క అభిమానాన్ని చూరగొనాలని ప్రయత్నిస్తాను, ఇంకా ప్రయత్నించాలి. ఇరవై ఏడో తారీఖు వరకు సమయం ఉంది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలు అయితే మూడు సార్లు తిరిగాను, కొన్ని నియోజకవర్గాల్లో రెండు సార్లు తిరిగాను, కొన్ని నియోజకవర్గాలు ఇంకా తిరగాల్సింది ఉంది. ఇది ముప్పై మూడు నియోజకవర్గాల్లో మూడు లక్షల నలభై ఆరు వేల గ్రాడ్యుయేట్స్ని కలవాల్సినటువంటి బాధ్యత నాకుంది. వాళ్ళ సమస్యల్ని అవగాహన చేసుకోవాల్సినటువంటి బాధ్యత నాకుంది. వాళ్ళ సమస్యల పట్ల స్పందించాల్సినటువంటి బాధ్యత ఉంది. వాళ్ళ సమస్యల్ని పరిష్కరించేదానికి ప్రభుత్వంకి వారధిలాగా పనిచేస్తానని చెప్పి మరొకసారి సెలవు చేసుకుంటాను.
అసలు వైసీపీనే అధికారంలో దీంట్లో పోటీ చేయట్లేదు కదా సార్.
పట్టభద్రులు పట్టభద్రుల పట్టభద్రులుగా ఎమ్మెల్సీగా ఉంటున్నారు, పట్టభద్రులు ఎమ్మెల్సీగా ఉంటున్నారు. కొన్నిసార్లు అధికార పార్టీకి ఉంటుంది వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం. మరి అటువంటిప్పుడు ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం ఉందా?
తమ్ముడు మంచి క్వశ్చన్ వేసావు. అసలు మా ప్రభుత్వం సమస్యల పట్ల స్పందించే ప్రభుత్వం, సమస్యలు రాకుండా చూసే ప్రభుత్వం, సమస్యలను పరిష్కరించే ప్రభుత్వం. సమస్య ఎక్కడుంటే మా నాయకుడు అక్కడ ఉంటాడు, కూటమి నాయకత్వం అక్కడ ఉంటుంది.
అటువంటి సమయం అటువంటిది ఆసన్నమైనప్పుడు మీరు మీరు ప్రశ్నించే అవకాశం ఉందా? I'm asking straight away.
సమస్య అనేది అసలు ఉత్పన్నం అవ్వదని చెబుతున్నా. చెప్పు
సార్ సార్
అమ్మా, పర్యటిస్తానని చెబుతున్నా కదా. ఇంకా ఇరవై ఏడు ఇవాళ ఇవాళ ఎన్నిక అవట్లా, ఇరవై ఏడో తారీఖు వరకు ఇరవై ఏడో తారీఖు వరకు మనందరికీ సమయం ఉంది. ఎవ్వరం కూడా మనం ఆదుర్దా పడాల్సినలా, అందరూ నా వాళ్ళే, నేను అందరి వాడిని.
సార్ వైసీపీ వైసీపీకి సంబంధించి అసలు దీంట్లో ఒక్కరు కూడా పోటీకి రాలేదు. ఏంటి ఇక్కడ గుంటూరు జిల్లాలో ఆలపాటి రాజకీయాన్ని చూసి భయపడ్డారా? గెలుపు తథ్యమని వెనక్కి వెళ్ళిపోయారా? లేకపోతే ఇంకా ఏంటి అసలు ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు ఒకటి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎన్నికల్లో మేము పోటీ చేయమని చెప్పి తోక ముడిచినటువంటి పార్టీ గురించి నువ్వు నన్ను అడిగితే నేనేం చెప్పను.
రాజకీయ ప్రజా.